ఓం సాయిరామ్ శ్రీమాత్రే నమః. అమ్మ బిడ్డలందరికీ నమస్కారం అండి. ఎలా ఉన్నారు? ఏం చేస్తున్నారు? అమ్మవారి దయవలన అందరూ సంతోషంగా అష్టైశ్వర్యాలతో ఉండాలని మనస్ఫూర్తిగా అమ్మవారిని వేడుకుంటూ ఈరోజు అమ్మవారు మనకు చెప్పే సందేశం ఏమిటంటే, తల్లి, ఏ బంధం అయితే నీ నుండి దూరమైపోతుందో ఆ బంధము మీకోసం మళ్ళీ రాబోతోంది అని అమ్మవారు ఎలా ఈ సందేశం చెప్తూ ఉన్నారో, మరి అమ్మవారి సందేశం ఏమిటో, అమ్మవారి సందేశంలో ఉన్న ఆంతర్యం ఏమిటో, ఏ బంధం మన నుంచి దూరమైపోయిందో ఆ బంధమే ఎలా మన మళ్ళీ మన ఇంటికి రాబోతుందో తెలుసుకుందాం. మనలో ఎవరైనా సరే మన ఛానల్ కొత్తగా చూస్తూ ఉన్నారా? ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ చేసుకోండి. మరి కొంతమందికి ఈ వీడియోస్ని షేర్ చేయడం మాత్రం మర్చిపోవద్దండి. మరి అమ్మవారి సందేశానికి వస్తే ఈరోజు మనకు ఇచ్చే సందేశం, బిడ్డా, నీ మనసు నుండి నీ నుండి శాశ్వతంగా దూరమైనటువంటి బంధం గురించి నువ్వు ఎంతగానో బాధపడుతూ ఉన్నావు కదా. మరి ఆ బంధం మరలా నీకు దగ్గరకు చేరుకుంటుందా లేదా అని చెప్పి పదే పదే నన్ను అడుగుతూ వస్తూ ఉన్నావు కదా. మరి ఈరోజు ఈ సందేశంలో నీకు ఒక మంచి మాటనైతే చెప్పబోతూ ఉన్నాను. దీని ద్వారా నీ మనసులో ఉన్నటువంటి భారం అంతా కూడా తొలగిపోతుంది, దిగిపోతుందమ్మా. ఎవరైతే నిన్ను అవహేళన చేసి వెళ్ళిపోయారో వారు మరలా తిరిగి నిన్ను అలాగే నీ మనసును అర్థం చేసుకుంటారా లేదా, తిరిగి నీ దగ్గరకు వస్తారా లేదా, నీ గొప్పదనం వారికి అర్థమయ్యేలాగా చెయ్యి అమ్మా దుర్గమ్మ అని చెప్పి నువ్వు నన్ను పదే పదే అడుగుతూ ఉన్నావు కదా. చూడు తల్లి, నీవంటే మనం నమ్మిన వాళ్ళు, మన నుండి దూరమైన వాళ్ళు మన గురించి ఎప్పుడు కూడా ఆలోచిస్తారా లేదా అని మన మనసుకు అనిపించడం సహజమే. అయితే ఈ విధమైనటువంటి ఆలోచనలు నువ్వు మాత్రమే చేస్తే సరిపోతుందా? ఎదుటి వ్యక్తులు కూడా చేయాలిగా. వాళ్ళైతే ఈరోజు నీ సందేశం ద్వారా నీ మనసు నిండా కూడా సంతోషాన్ని నింపడానికి మంచి జీవితాన్ని దుర్గమ్మ ఇవ్వబోతోంది అని నీకు పదే పదే చెప్పడానికే ఈ సందేశాన్ని నీ ముందుకు తీసుకుని వచ్చాను. మనం బాధపడుతున్నామో, వాళ్ళు మనల్ని అపార్థం చేసుకున్నారో అని ఎన్ని రోజులు కూడా నువ్వు బాధపడుతున్నావు కదూ. వాళ్ళు వారి తప్పు తెలుసుకుని మన దగ్గరకు రావడం అంత కంటే సంతోషం మనకు ఏముంటుంది చెప్పు దుర్గమ్మ అని చెప్పి అడుగుతూ ఉన్నావు. వారు నిన్ను అపార్థం చేసుకున్నారు అని చెప్పి అంటున్నావు కదా, నీ నుండి దూరంగా వెళ్ళిపోయారని కూడా అనుకుంటున్నావు కదా. మరి తిరిగి మరలా నీ దగ్గరకు వచ్చారు అంటే అంతకంటే ఆనందం ఇంకా నాకు ఇంకేమీ లేదు తల్లి దుర్గమ్మ అని చెప్పి అడుగుతున్నావు చూడు. నిన్ను ఎవరైతే హేళన చేసి అవమానించి నిందించి నీ నుంచి దూరంగా వెళ్ళిపోయారో వారు తిరిగి తప్పు తెలుసుకుని నువ్వు గొప్పదానివి, నువ్వు గొప్పవారివి అని చెప్పి ఆ మాట నిజంగా నీ ముందుకు వచ్చి అంటే ఎంత గొప్పగా ఉంటుంది కదా మరి. ఎందుకంటే నీ నిజాయితీ అతి కొద్ది రోజుల్లోనే మీకు ఏదైనా కానీ అంటే వాళ్ళు ఏ విధంగా నీ నుంచి దూరం అయిపోయారో, నీ మీద ఏదైతే నిందేసి దూరం అయిపోయి నిన్ను ఏ విధంగా అపార్థం చేసుకుని దూరం అయ్యారో అలాంటి వారు ఖచ్చితంగా కొన్ని రోజుల్లోనే నీకు ఏదైనా సరే కానీ నీ దుర్గమ్మ చూస్తూ ఉన్నాను, మీరు ఎంత నిజాయితీతో ఉంటారో, మీరు ఎంత మంచి మనసుతో మంచితనంతో ఉంటారో అవన్నీ కూడా నీ దుర్గమ్మను చూస్తూనే ఉన్నాను. కనుకనే మీ గొప్ప సంతోషానికి నీ దుర్గమ్మ నీ నుండి ఎప్పుడు కూడా దూరం చేయను తల్లి. ఈరోజు దుర్గమ్మ ఏం చెప్తున్నాను అంటే, ఎవరైతే మన నుండి దూరంగా వెళ్ళిపోయారో, మనల్ని నిందించి మనం చేత చేయనటువంటి తప్పులకు కూడా మనల్ని నిందించి మన దగ్గర నుండి కూడా దూరంగా దూరంగా వెళ్ళిపోయారో వాళ్ళే మన దగ్గరకు ఇప్పుడు రాబోతున్నారంట. అంటే వాళ్ళు లేకపోతే మన జీవితం ఎంతో లోటుగా ఉంటుంది కదా. మరి దుర్గమ్మ దగ్గర ఎవరైతే ఈ మాటలన్నీ చెప్పుకొని బాధపడి ఏ బిడ్డ అయితే గనక ఏ భక్తురాలు భక్తులు వేడుకున్నారో కానీ వారికి ఈరోజు ఈ సందేశం ద్వారా అమ్మవారు ఇలా చెబుతూ ఉన్నారు. తల్లి, వాళ్ళు దూరమైన క్షణం నుంచి నువ్వు ఎంతగానో బాధపడుతూ ఉన్నావు కదా, అలాగే వారు తిరిగి రావాలని చెప్పి కోరుకుంటున్నావు. నువ్వు నీ మనసును నీ మంచితనాన్ని అర్థం చేసుకుంటే చాలు అని చెప్పి ఆలోచిస్తూ కూడా ఉన్నావు. తొందరపాటు నిర్ణయాలు తీసుకుని నిన్ను అనేక రకాలుగా నిందించి నీ నుంచి దూరమైనటువంటి ఆ బంధం మరలా తిరిగి అతి త్వరలో నీ చెంతకు చేరబోతోంది. అలాగే ఎవరైతే నీకు నిన్ను తక్కువ స్థాయి అని చెప్పి నిన్ను తక్కువ చేసి చూశారో, సమాజంలో కూడా నిన్ను చిన్న చూపు చూశారో, అటువంటి వారి గురించి ఇలా పదే పదే అడుగుతూ బాధపడుతున్నావు కదా. మరి నీ మంచి మనసుకు అసలు వారు నిన్ను ఇలా ఎందుకు మోసం చేసి వెళ్ళిపోయారో వారికే తెలియాలి. మరి చూడమ్మా, ఎవరైనా కానీ ఎవరి మనసులో ఏ విధమైనటువంటి ఆలోచనలు కలిగి ఉంటారో అనేది చాలా చెప్పడం కష్టమే మరి. కనుక వారు పైకి ఒకలాగా బయటకు ఒకలాగా ఉంటున్నటువంటి మనుషుల్ని అంచనా వేయడం ఆ వ్యక్తుల్ని అనేది ఎంతో కష్టం. మరి నువ్వు కూడా అదే విధంగా ఉన్నావు అయితే నీ ఎదుగుదల ఏ విధంగా ఉంటుంది అంటే, అలాగే నీ మంచి మనసు ఏ విధంగా ఉంటుందో, నలుగురికి ఉపయోగపడే విధంగా నీ పనులు ఎలా ఉంటాయో అంతే విధంగా వారిని కూడా అమితమైనటువంటి ప్రేమతో ప్రేమించి చేరదీసి దగ్గరకు చేర్చుకున్నావు. కానీ వారు మాత్రం నీ నుండి దూరం అయిపోయారు. మంచి వాళ్ళే, మంచి కోరే వాళ్ళే మన చుట్టూ నిలబడి మనకు ఎంతో ధైర్యాన్ని ఇస్తూ ఉంటే, చెడు కోరుకునే వాళ్ళు మాత్రం మన ఎదుగుదలను చూసి ఆ శిక్షను ఎప్పుడూ కూడా అనుభవిస్తూ ఉంటారు. అంటే మనం సంతోషంగా ఉంటే వారు కుళ్ళుకుంటూ పైకి మాత్రం నవ్వుతూ లోపల ఎప్పుడు కూడా శిక్షను అనుభవిస్తూ ఉంటారు అన్నమాట. అందుకో తెలుసా, ఎవరైతే సంతోషంగా ఉండలేరో వారు నిజంగా ఒక శిక్షను అనుభవిస్తూ ఉన్నారనే చెప్పాలిగా. ఎందుకంటే పనుల గురించి ఆలోచిస్తూ పనులు సంతోషంగా ఉంటే మేము చూడలేకపోతూ ఉన్నాము అని చెప్పి ఎవరైతే కుళ్ళుకుంటూ ఉంటారో వాళ్ళందరికీ కూడా ఒక జబ్బు ఉన్నది అని గుర్తుపెట్టుకో. అటువంటి వ్యక్తుల గురించి నువ్వు ఆలోచించనే వద్దు. నిన్ను అపార్థం చేసుకున్నారని చెప్పి నువ్వు అంటున్నావు చూడు, ఏముంటే నిన్ను అపార్థం చేసుకుంటున్నారు అని చెప్పి ఎంత మంచి మనసు నీది, అందరూ కూడా బాగుండాలని చెప్పి అనుకుంటూ ఉంటావు. అందరికీ కూడా నీకు చేతనైనంత సహాయం చేస్తూ ఉంటావు. నీ మనసులో ఉన్నటువంటి గొప్పతనం గురించి అర్థం చేసుకుని వారి గురించి నువ్వు మాత్రం ఎందుకు ఆలోచించి ఇలా రోజు కూడా నిద్ర కూడా మానివేసి చేయడం వల్ల తప్పు కదా. కనుక ఎటువంటి సందేహాలు, ఎటువంటి ఆలోచనలు పెట్టుకోకుండా నీ జీవితం నువ్వు సంతోషంగా గడుపుతూ ఉండు. నిజంగా వారు నిన్ను అర్థం చేసుకుంటే తప్పకుండా నీ దగ్గరకు వస్తారమ్మా. అలాగే నీకు నచ్చినటువంటి వచ్చినటువంటి పని ఏదైనా చేసుకుంటూ ఉండు. కొంచెం అటువంటి వ్యక్తులతో మాత్రం దూరంగా అయితే ఉండడం నీకు ఎంతో మంచిది, అది నేర్చుకో. అయితే నీకున్నటువంటి నీ మనసుకు నచ్చినటువంటి నీ జీవితాన్ని చిన్న భిన్నం చేసుకోకుండా సంతోషంగా ఆనందంగా నీ జీవితాన్ని ఎప్పుడు గడపాలనేదే తల్లి దుర్గమ్మ యొక్క ప్రతిక్షణం నీ గురించి కోరుకుంటాను. కనుక నువ్వు ఎప్పుడు కూడా ధైర్యంతో ఉండు, ధైర్యం కలిగి ఉండు. నీ మానసిక శక్తి కూడా చాలా రోజుల నుంచి క్షీణించిపోతూ ఉంది. అలాగే నువ్వు నడిచేటటువంటి దారి కూడా చిన్న భిన్నంగా కనిపిస్తోందమ్మా. ఎంత కష్టంగా ఉన్నా కానీ నీ ముందు నేను నడుస్తూ ఉంటానుగా అని చెప్పి మాత్రం గుర్తుపెట్టుకో.
తల్లి, నేను నీకు నీతో పాటే ఉండి నీకు అన్ని వేళలా సహాయం చేస్తూ ఉంటాను అని మాత్రం మర్చిపోవద్దు. నువ్వే ఇప్పుడు గుర్తు చేసుకో, ఎన్నో సందర్భాల్లో ఏనాడు కూడా నీకు తోడు లేనటువంటి క్షణం లేదు. ఒక్కసారి గుర్తుపెట్టుకో. అలాగే ఎన్నోసార్లు నేను నీకు సహాయం చేశాను, ఎన్నోసార్లు నేను ముందు నడిపించాను కూడా అనేది కూడా నువ్వు గుర్తు చేసుకో. అది నా బాధ్యత. నువ్వు నా బిడ్డవమ్మా, కనుకనే నీకు అన్ని విధాలుగా నేను సహాయం చేస్తాను. చెయ్యకుండా ఎలా ఉంటాను చెప్పు? ఎన్ని ఆపదలు ఎదురైనా, ఎన్ని కష్టాలు నిన్ను చుట్టుముట్టినా కానీ నేను ఉన్నాను అనేటటువంటి ధైర్యంతో కదా నువ్వు ఇంకా కూడా ఇంత ఆనందంగా కొంతైనా సంతోషంగా ఉంటున్నావు అంటే దుర్గమ్మ ఉందిలే, నా దుర్గమ్మ చూసుకుంటుంది అనేటటువంటి ధీమా అనేది నీకు ఉందో, అంతే విధంగా నా బిడ్డలు నేను కాపాడాలనుకునేటటువంటి ఒక బరువు బాధ్యతను కూడా నేను మోస్తూ ఉంటాను. కనుక కొండంత బలంగా నీ వైపు నేను ఎప్పుడు కూడా నిలబడి ఉంటాను. నీ దుర్గమ్మను అని చెప్పి నువ్వు పిలవగానే దుర్గమ్మ అని అనగానే సప్త సముద్రం నుంచి దాటైనా సరే నీ ముందుకు నేను వస్తాను. నీకే స్వయంగా నా బిడ్డల దగ్గరకు రాలేకపోయినా నేనే ఏదో ఒక విధంగా ఏదో ఒక రూపంలో అయినా సరే కానీ వచ్చి సహాయం అయితే అందిస్తాను, మంచి సలహాలు ఇస్తాను. కనుక మీరు ఏదైనా తప్పుడు మార్గంలో వెళ్తూ ఉంటే మిమ్మల్ని దండించి అయినా సరే నేను మంచి మార్గంలో నడిపిస్తాను. కానీ మీరు ఆ విధంగా కనుక తప్పుడు మార్గంలో వస్తే మంచి మార్గంలో నేనే తీసుకువస్తాను. ఇవన్నీ కూడా కేవలం నీకు ఈరోజు ఎందుకు చెప్తున్నాను అంటే, ఏ బంధాన్ని అయితే దూరమయ్యావు అని చెప్పి నువ్వు బాధపడుతున్నావో ఆ బంధం గురించి నువ్వు ఎక్కువగా ఆలోచించనే వద్దు. సంతోషంగా ఆనందంగా నీ జీవితాన్ని ఎంతో ఓర్పు సహనంతో గడుపుతున్నటువంటి నీకు ఇటువంటి ఆలోచనలతో ఎవరైతే దూరమయ్యారని చెప్పి బాధపడుతూ వస్తూ ఉన్నావు వారి గురించి లేని పోని ఆలోచనలు, భ్రమలతో నీ ఆలోచనలన్నీ కూడా పూర్తిగా మారిపోయాయి. కనుక ఇకనైనా సంతోషంగా ప్రశాంతంగా గడుపుతావని చెప్పి నీ దుర్గమ్మ నీ నుంచి కోరుకుంటున్నాను తల్లి. మరి నేను నువ్వు నాకు వాగ్దానం చేస్తావా, నువ్వెప్పుడూ సంతోషంగా నవ్వుతూనే నాకు కనిపిస్తాను అని? మరి నీ సంతోషం కోసమే కదా నేను ఇంత ఈ సందేశాల రూపంలో నీకు అందిస్తూ ప్రతిరోజు వస్తూ ఉన్నాను. మరి నువ్వు బాధపడుతూ కూర్చుంటే నేను చూస్తూ ఉండగలనా తల్లి? ఉండలేను బిడ్డ. నీకు నా ఆశీర్వాదములు ఎప్పుడూ ఉంటాయని, నీకు కొండంత ధైర్యాన్ని అందిస్తానని, నీకెప్పుడు ముందుండి నడిపిస్తాను అని చెప్పి నువ్వు నమ్మినట్లయితే ప్రమాణం చేసి చెప్పు, నేను సంతోషంగా కనిపిస్తాను దుర్గమ్మ అని చెప్పి. మరి నేను నీకు వాగ్దానం ఇస్తున్నాను. నీకు మంచి ఆశీర్వాదాలతో నీకెప్పుడు కూడా సంతోషంగా ఉండేలాగా నేను చూస్తాను అని. మరి మన దుర్గమ్మ మనకుండగా మనకెందుకండి దిగులు? మనందరము కూడా సంతోషంగా ఆ తల్లికి కనిపించాలని మాత్రమే ఆ తల్లి మన నుంచి కోరుకుంటున్నారు. కనుక అందరికీ కూడా అమ్మవారి ఆశీర్వాదాలు ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మరలా కలుసుకునేంత వరకు అందరికీ శ్రీమాత్రే నమః. సర్వేజనా సుఖినో భవంతు.